ఖమ్మం జిల్లా ఏనుకూరులో కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయం ఎదుట విద్యార్థులు ధర్నా చేశారు. ఇరవై ఆరు రోజులుగా తమ ఉపాధ్యాయులు సమ్మె చేస్తుండటంతో చదువులో వెనకబడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కరించి యథావిధిగా తరగతులు నిర్వహించాలని డిమాండ్ చేశారు. విద్యాలయం ఎదుట అల్పాహారం బహిష్కరించి బైఠాయించారు. పాఠశాల ప్రత్యేక అధికారి నచ్చజెప్పే ప్రయత్నం చేసినా ఆందోళన విరమించమని భీష్మించు కూర్చున్నారు. ఉన్నతాధికారులు వచ్చి స్పష్టమైన హామీ ఇవ్వాలని కోరారు.
ఆ మేడం సీఎల్ తొమ్మిదింటికి వస్తే నైట్ డ్యూటీ చేసి వాళ్ళ ఫ్యామిలీని వదిలేసి ఉంటున్నారు మా కోసం. మాకేం జరిగినా వాళ్ళే మొత్తం రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నారు. అలాంటి వాళ్ళకి ముప్పై వేలు, మరి తొమ్మిదింటికి వచ్చి నాలుగింటికి వెళ్ళి వాళ్ళకి లక్షల్లో జీతమా? మా మేడమ్స్ న్యాయం వద్దా సార్? మరి వాళ్ళకి కొద్ది గొప్ప శాలరీ ఉన్నారు కానీ ముప్పై వేలు ఇరవై వేలు శాలరీ ఎలా సరిపోతుంది మా మేడమ్స్ కి?
మాకు సిలబస్ ఏమైపోవట్లేదు. నవంబర్ అక్టోబర్ సిలబస్ లోనే మాకు మేడమ్స్ కావాలి. మేము టిఫిన్ చేయలే, ఏం చేయలే, మాకు మేడమ్స్ కావాలా? లేకపోతే మమ్మల్ని ఇంటికి పంపిస్తారా? టెన్త్ అక్క వాళ్ళు ఏమైపోవాలి, ఇంటర్ అక్క వాళ్ళు ఏమైపోవాలి? మాకు సిలబస్ ఏమైపోవట్లేదు. మాకు మేడమ్స్ ఇస్తారా లేకపోతే మేము ఇంటికి వెళ్ళిపోవాలా?